Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు పర్సనల్ రీడింగ్స్ ఛార్జబుల్ చేస్తానండి. ఈ ఛార్జబుల్ రీడింగ్స్లో మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, జాబ్ ఇష్యూస్ అయినా, లేదు అంటే పర్సన్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా ఏదైనా సరే నేను మీకు చెప్తాను. కానీ పర్సనల్ రీడింగ్కి మాత్రం ఛార్జ్ పడుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది అక్క నాకు జాబ్ వస్తుందో లేదో అని పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. పర్సనల్ రీడింగ్కి అమౌంట్ సెండ్ చేయమంటే చెయ్యట్లేదు. ఫ్రీగా అంటే నేను రీడింగ్ చెప్పనండి, ఎందుకంటే ఫ్రీ రీడింగ్స్ అనేది జరగదు. యాక్చువల్గా చెప్పాలి అంటే మేము ఈ రీడింగ్స్ కూడా మీకు పబ్లిక్గా చేస్తున్నాము అంటే అందరికీ తీసే యాక్యురేట్ రీడింగ్స్ ఇస్తున్నాం కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరెవరికైతే రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ విడిచిపెట్టండి. మీరు ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మీది ఎలాంటి రిలేషన్ ఏంటి మొత్తం డీటెయిల్డ్గా నేను రీడింగ్లో మాత్రమే చెప్పగలను, పర్సనల్ రీడింగ్ చేసుకుంటుంటేనే. కానీ ఈ యూట్యూబ్లోని రీడింగ్ అనేది కొన్నే మీకు యాక్యురేట్ అవుతాయి, కొన్ని కావు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అనుకుంటే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు కదా, వాళ్ళకి అసలు మీ పైన నిజమైన ప్రేమ ఉందా లేదా? Universe gratitude, gratitude, gratitude. Ignoring చేసిన పర్సన్కి చూసే వ్యూయర్స్ పైన నిజమైన ప్రేమ ఉందా లేదా చెప్పండి universe. Universe gratitude, gratitude, gratitude. Ignoring చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యూయర్స్ పైన ఇగ్నోరింగ్ చేసే పర్సన్కి మీ పైన నిజమైన ప్రేమ ఉందా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పైన నిజమైన ప్రేమ ఉందా లేదా? ఇగ్నోరింగ్ చేసే పర్సన్కి చూసే వ్యూయర్స్ పైన నిజంగా ప్రేమ ఉందా లేదా చెప్పండి యూనివర్స్.
చూడండి, ఇప్పుడు ఎవరై మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేసి ఎక్కడైతే వెళ్ళి ఉన్నారో అక్కడ వాళ్ళైతే చాలా హర్టింగ్ అయి ఉన్నారండి. వాళ్ళ వలన చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి వీళ్ళకి మధ్యలో గొడవలైనా అయ్యి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైనా ఉండొచ్చును, ఇంకేదైనా సంథింగ్ అవ్వచ్చును. దానివల్ల ఏంటంటే వాళ్ళు బాగా హర్టింగ్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేసి వెళ్ళినందుకు ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేక సతమతమైపోతున్నారు. మీ ప్రేమ అన్కండిషనల్గా ఉండడం, మీరు ఎటువంటి ప్రశ్నలు వాళ్ళు చేసిన ఇగ్నోరింగ్కి అడగకపోవడం, నెక్స్ట్ ఏంటంటే ఏమి అనుకొని తెలుసుకోలేకపోవడం, మీలో మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు కానీ మీరు తెలుసుకోకుండా ఉండడం, వాళ్ళని కంప్లీట్గా నమ్మడం, వాళ్ళని హానెస్ట్గా ఉండడం, వాళ్ళని మీరు డీప్గా లవ్ చేయడం చేస్తున్నారు కాబట్టే వాళ్ళు మీ ప్రేమను ఏంటంటే హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు. ఇది ఎప్పుడైతే మీరు స్టాప్ చేస్తారో వాళ్ళకి చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుందా అన్నట్లు వాళ్ళు ప్రజెంట్ అయితే క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి అక్కడికి వెళ్ళినందుకు వాళ్ళు ప్రజెంట్ మళ్ళీ మీ దగ్గరికి వస్తే ఎక్కడ స్టాప్ అవుతుందో అని బాధపడుతున్నారు. I need to అందుగురించే వాళ్ళ మనసులో ఉండే ట్రూ ఫీలింగ్స్ అన్నింటినీ కూడా ఇగ్నోరింగ్లో ఉంచారు. I need to figure myself out. వాళ్ళంట వాళ్ళ మనసులో ఉండే ఏ మాటను కూడా బయటికి చెప్పలేను అని అంటున్నారు. మీకు వాళ్ళకి ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది, ఇక్కడ కనిపిస్తుంది. Why do I deserve someone like you? ఎందుకు నన్ను అందరూ మీలాగా ఇష్టపెట్టుకోవట్లేదు అని క్వశ్చన్ ఏర్పడుతుంది. Why is it that you love me? ఎందుకు మీరు తనల్ని లవ్ చేస్తున్నారు? I can't talk to you right now. Present అయితే వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు.
నిజమైన ప్రేమ అనేది జెన్యూనిటీ ఉండేవాళ్ళు ఏమనుకుంటారంటే మార్చరండి. జెన్యూనిటీ ఉండే మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా ఇన్ కేస్ అటువైపు ఏ కెరియర్ ఫోకస్‌గా ఇలాంటి వాటి ఫోకస్‌గా వెళ్ళినా సరే, ఇంకొక మగవాళ్ళైతే లేడీని చూడడమైనా, లేదు ఆడవాళ్ళైతే జెంట్‌ని చూడడమైనా జరగదు. జస్ట్ అంటే అందరూ మన కంటి ముందు మేడం కనిపిస్తారు. కానీ మనసుకు నచ్చిన వాళ్ళు ఒక్కరే ఉంటారు. మనసుకి అందరూ నచ్చరు. అందరితోని ఫిజికల్ అనేది ఉండదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. They have hurt me అని ఎందుకన్నారు చెప్పండి universe? They have hurt me అని ఎందుకన్నారు? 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 They have hurt me అని ఎందుకన్నారు చెప్పండి universe? They have hurt me అని ఎందుకన్నారు? They have hurt me అని ఎందుకన్నారు? వాళ్ళు ఆప్షన్స్ అనుకొని మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళినందుకండి వాళ్ళైతే ఇతన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంచారు. మిమ్మల్ని అయితే డ్రీమ్స్లో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఇతన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంచారు. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు చేసిన పెయిన్ఫుల్ సిచ్యువేషన్కి మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకొని అయితే అనుకుంటున్నారు. I can't make a decision అని ఎందుకన్నారు చెప్పండి universe? I can't make a decision అని ఎందుకన్నారు? I can't make a decision అని ఎందుకన్నారు? I can't make a decision అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళైతే మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నారు. కానీ స్టేబుల్ రిలేషన్ కోసమే ప్రజెంట్ అయితే స్టక్డ్ పొజిషన్ అయి ఉన్నారు. I can't handle your love అని ఎందుకన్నారు చెప్పండి universe? I can't handle your love అని ఎందుకు అన్నారు? వాళ్ళు న్యూ బిగినింగ్ చేశారు. వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళు తట్టుకోలేక ఏంటంటే వాళ్ళు ప్రజెంట్ స్టక్డ్ పొజిషన్ అయ్యి మళ్ళీ మీతో రీయూనియన్ అయితే అవుతుంది. మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు.
స్ట్రాంగ్ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీకు స్ట్రాంగ్గా రిలేషన్షిప్ని గ్రోత్ చేసుకోవాలని అయితే ఉంది. కానీ ప్రజెంట్ అయితే వాళ్ళు I can't handle your love, మీ ప్రేమని హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. న్యూ బిగినింగ్ ఏంటంటే మేబీ వర్క్ ఇష్యూలో పెట్టవచ్చును. వర్క్ మనీ ఫోకస్గా న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే బిజినెస్ అయినా బిజినెస్ వాళ్ళు బిజినెస్ గ్రోత్, కొత్త బిజినెస్ ఏర్పాటు చేసుకోవాలి అని, లేదు అంటే ఏదైనా కొత్త జాబ్ ట్రై చేయడానికైనా ట్రై చేస్తున్నారు. Will this pain ever stop అని ఎందుకన్నారు? మీరు ఎప్పుడైతే వాళ్ళ నుంచి ఎండ్ అయిపోతారో, మూవ్ ఆన్ అయిపోతారో, మూవ్ ఆన్ అయిపోతారేమో అని చెప్పి వాళ్ళే ఈ పెయిన్ మళ్ళీ నేను తట్టుకోలేను, అందుకే మూవ్ ఆన్ అయిపోవాలి. Will this pain ever stop అంటే అర్థమైందా మీకు? ఈ పెయిన్ అనేది ఎప్పుడు ఆగుతుంది అని అంటున్నారు. మీరు బాధ అనేది తగ్గుతుందా లేదా అనుకొని చెప్పి అక్కడి నుంచి అటు నుంచి రావాలి అనుకుంటున్నారు. వాళ్ళ నుంచి మీ దగ్గరికైతే రావాలి. బాధ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నారు. ఒంటరిగా ఉండేటప్పటికీ వాళ్ళు మాత్రం ఈ ఒంటరితనాన్ని కోల్పోయి మళ్ళీ మీ దగ్గరికి రావాలి, వస్తే ఇక్కడ హ్యాపీగా ఉంటుంది అని అయితే వాళ్ళకి తెలుసు. I need to hold back my true feelings for you. To hold back my true feelings for you. I need to hold back my true feelings for you. Present అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు అక్కడి నుంచి రావడానికి, మీ దగ్గరకైతే రావాలి అనే ఆలోచనతో ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు నిజానిజాలు ప్రజెంట్ అయితే వాళ్ళు చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ సిచ్యువేషన్ అనేది బయటకు చెప్తే మీరు కూడా నెగిటివ్ సిచ్యువేషన్లో ఎక్కడ పెడతారో అని చెప్పి వాళ్ళ ఫీలింగ్స్ అన్నింటినీ కూడా బ్యాక్లో ఉంచుతాను, అంటే బయటకు చెప్పకుండా హిడెన్గా ఉంచుదాము అనుకొని అయితే అనుకుంటున్నారు. I need to figure myself. I need to figure myself అని ఎందుకన్నారు?
వాళ్ళైతే మీతో వచ్చి ఇలా వచ్చి మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో రీయూనియన్ అవ్వాలి, మీతో ఉంటే హ్యాపీ మూమెంట్ ఉంటుంది అని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ దగ్గరికి రావాలి అని అయితే, మీతో రీయూనియన్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సెక్స్ విత్ you అని ఎందుకన్నారు? వాళ్ళకి మీకు చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. వాళ్ళైతే సింగిల్గా ఉంటూ ఆలోచిస్తున్నారు. కేవలం ఏంటంటే వాళ్ళతో నాకు ఫిజికల్ అట్రాక్షనా కాకూడదు, లాంగ్ టర్మ్లో కమిట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలి అని ఆలోచిస్తున్నారు. సెలబ్రేషన్ రీయూనియన్ అయిన తర్వాత మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నారు. Why do I deserve someone like you? Why do I deserve someone like you? మీరుంటేనే వాళ్ళకి చీకటిలో చిన్న వెలుగును అందించినట్లుగా అవుతుంది. వాళ్ళు బాధలో ఉండేటప్పుడు మీరు హ్యాపీని తెచ్చి వాళ్ళలో వెలుగును అందించినట్లుగా ఉంటుంది. అందుకే మీలాగెందుకు ఎవరు ఉండట్లేదు అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. Why is it that you love me? Why is it that you love me? Clarification card. Why is it that you love me? Clarification card. మీకైతే వన్ కప్ ఆఫర్తో మీ దగ్గరికి రావాలి. ఈ మధ్యన మీకు అంటే ప్రపోజల్ కూడా తెచ్చి ఇస్తారు. అక్కడి నుంచి ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మిమ్మల్నే ప్రేమిస్తున్నారు జెన్యూన్గా. వాళ్ళు మీకు వన్ కప్ ఆఫర్తో రెడ్ రోజ్తో వచ్చి ప్రపోజ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే రీయూనియన్ చేసుకుందామనే వాళ్ళకి ఆలోచన ఉంది. వాళ్ళైతే మిమ్మల్ని జెన్యూన్గానే ప్రేమించారు, ప్రేమిస్తున్నారు. I can't talk to you right now. I can't talk to you right now. Present అయితే వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళినందుకు వాళ్ళు ఆ బాధని తట్టుకోలేకపోతున్నారు. ఆ భారాన్ని మోయలేక ప్రజెంట్ మీతో మాట్లాడలేను అని అయితే ఆలోచిస్తున్నారు. Universe gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకీ వీళ్ళతో రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్.
అవుతారండి. మీ సోల్మేట్ కనెక్షన్ వాళ్ళు. వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎన్ని చేసుకున్నా సరే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. లైఫ్ లాంగ్ అయితే మీరు కలిసే ఉంటారు. ఇగోండి, లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. మెజిషియన్ కార్డ్ కూడా వచ్చింది. మీకోసం వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు కూడా. వాళ్ళు మీ లైఫ్లోని ఉండాలి అని, వాళ్ళైతే మీ లైఫ్లో మీరు కావాలి అనే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనే వాళ్ళకు ఆలోచన ఉంది. మీతో రీయూనియన్ ఉంది. ఇగోండి, మీ గురించి ఎదురు చూపుతో వస్తారు. గాబరా పడొద్దు.